క్వాంటం కంప్యూటర్లు కోడ్స్ బ్రేక్ చేయడం నుండి కొత్త మందులను కనిపెట్టడం వరకు ఏదైనా సరే ఎలా చేయగలవో ఎప్పుడైనా ఆలోచించారా? దీనికి అసలు కారణం ఒకే ఒక్క కాన్సెప్ట్. అదే యూనివర్సాలిటీ. దీన్ని మనం లీగో బొమ్మలతో పోల్చవచ్చు. మనకు ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువుకి ఒక రెడీమేడ్ లీగో ముక్క దొరకదు కదా? అంటే రెడీమేడ్ కోట లేదా రెడీమేడ్ రాకెట్ ఉండదు. దానికి బదులుగా మన దగ్గర కొన్ని యూనివర్సల్ ముక్కలు ఉంటాయి. చిన్న చిన్న చతురస్రాలు, దీర్ఘ చతురస్రాలు. అంతే. కేవలం ఈ బేసిక్ ముక్కలతోనే మనం ఊహించిన ఏ బొమ్మనైనా తయారు చేయవచ్చు. కంప్యూటింగ్లో కూడా మనం చేసేది ఇదే. క్లాసికల్ కంప్యూటర్లు అంటే ఇప్పుడు మీ చేతిలో ఉన్న ఫోన్ నంద్ గేట్ అనే దాన్ని వాడుతుంది. ఇది యూనివర్సల్. ఈ గేట్స్ని రకరకాలుగా అమర్చడం ద్వారా మనం ఏ యాప్ నైనా తయారు చేయవచ్చు. కానీ క్వాంటం కంప్యూటింగ్ కాస్త కష్టం. ఇక్కడ మనం స్విచ్లను కేవలం ఆన్ లేదా ఆఫ్ చేయము. ఒక స్పియర్ మీద ప్రాబబిలిటీని రొటేట్ చేస్తాము. అక్కడ అనంతమైన కోణాలు ఉంటాయి కాబట్టి ప్రతి కోణానికి ఒక గేట్ ఉండటం అసాధ్యం. అందుకే క్వాంటం యూనివర్సాలిటీ అంటే మనకు కావాల్సిన రొటేషన్ను సుమారుగా సాధించడానికి కొన్ని ముఖ్యమైన గేట్స్ను వాడటం. దీనికి అత్యంత ఫేమస్ ఉదాహరణ క్లిఫర్డ్ టీ సెట్. ఇందులో హద్మర్డ్, ఫేజ్ మరియు నాట్ గేట్లు ఉంటాయి. ఇవి బిల్డింగ్ బ్లాక్స్ లాంటివి. స్ట్రక్చర్కి చాలా మంచివి, కానీ ఇవి మాత్రమే సరిపోవు. వీటిని నిజంగా యూనివర్సల్ గా మార్చడానికి మనం టీ గేట్ను జత చేస్తాము. ఈ టీ గేట్ అనేది వంటలో మ్యాజిక్ మసాలా లాంటిది అన్నమాట. ఇది ఒక ప్రత్యేకమైన రొటేషన్ ఇస్తుంది. ఎప్పుడైతే మనం ఈ టీ గేట్ను కలుపుతామో అప్పుడే మనం క్వాంటం ప్రపంచంలో ఏ పాయింట్నైనా చేరుకోగలం. హార్డ్వేర్ ఇంజనీర్లకు ఇది చాలా పెద్ద విషయం. వాళ్ళు లక్ష రకాల పనులు చేసే మెషీన్ని డిజైన్ చేయాల్సిన పనిలేదు. వాళ్ళు కేవలం ఈ కొన్ని గేట్స్ని, అంటే హెచ్, not మరియు టీ గేట్స్ని పర్ఫెక్ట్గా పనిచేసేలా చూస్తే చాలు. ఇటుకలు వాళ్ళు ఇస్తే సాఫ్ట్వేర్ కోటను కడుతుంది. క్వాంటం గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం ఫాలో అవ్వండి.